Welcome to Satya for the people live T V. ప్రపంచవ్యాప్తంగా Satya for the people live T V చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు కనుక చూసుకుంటే తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రెండు కూడా పొత్తులో కొనసాగుతోంది. అలాగే జనసేన వచ్చేప్పటికి బీజేపీ పార్టీతో పొత్తులోకి ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా రీసెంట్గా కూడా బీజేపీ తెలుగుదేశం జనసేనతో కలిసి పొత్తులోకి రాబోతోంది. దాని అనుగుణంగా కొన్ని పార్లమెంటు స్థానాలు, కొన్ని అసెంబ్లీ స్థానాలు అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇందులో కరెక్ట్గా అథెంటిక్గా ఇదే స్థానాలా అంటే చెప్పలేం, కానీ తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, ఏడు పార్లమెంటరీ నియోజకవర్గాలు అడుగుతోంది. అయితే ఈ ఒప్పందంలో భాగంగా కొన్ని తగ్గించుకోవచ్చు, అలాగే కొన్ని కాంప్రమైజ్ అవ్వచ్చు, అటు తెలుగుదేశం కూడా కాంప్రమైజ్ అవ్వచ్చు. అయితే ఇందులో మరి ఇంతవరకు యూట్యూబ్లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ మనకి వినవస్తున్న వార్తలు ప్రాతిపదికగా తీసుకోకుండా, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన నుంచి అధికృత సమాచారాన్ని కూడా మన ఛానల్ తీసుకొని అందులో యాక్యురేట్గా ఉండే సమాచారాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ జీవీఎల్ నరసింహారావు గారు విశాఖపట్నం నుంచి పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తారు అనేటువంటి వార్త మనకి వినవస్తుంది. ఎందుకంటే దానికి అనుగుణంగా ఈ మధ్యకాలంలో విశాఖ పార్లమెంటు పరిధిలో ఆయన సంక్రాంతి, భోగి, ఈ కనుమ ఈ మూడు పండుగలను కూడా ఏయూ గ్రౌండ్స్లో జీవీఎల్ నరసింహారావు గారు నిర్వహించడం జరిగింది. ఆయన కాన్సన్ట్రేషన్ కూడా ఈసారి విశాఖపట్నం మీదే పెట్టారు. కాబట్టి ఆయనకి ఎక్కువగా పార్లమెంటు స్థానం ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. విశాఖ పార్లమెంటు వచ్చేప్పటికి ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి విజయాలు సాధించినటువంటి ప్రాంతం. బీజేపీకి బాగా పట్టునటువంటి ప్రాంతం కూడా ఇక్కడే. ఎందుకంటే మీరు పంతొమ్మిది వందల ఎనభై దశకంలో కనుక తీసుకుంటే అప్పటి విశాఖ మేయర్గా బీజేపీ పార్టీ నుంచి ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు ఎలక్ట్ అవ్వడం జరిగింది. ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు ఎలక్ట్ అయిన తర్వాత మళ్ళీ సంచలనాత్మక విజయం టూ థౌజండ్ ఫోర్లో కాదండి సారీ టూ థౌజండ్ ఫోర్టీన్లో విశాఖ పార్లమెంట్ నుంచి వైఎస్ విజయమ్మ గారి మీద కంభంపాటి హరిబాబు బీజేపీ పార్టీ అభ్యర్థి సంచలనాత్మక విజయం సాధించడం జరిగింది. ఆ విజయాన్ని ఎవరూ కూడా ఊహించలేదు. అంతటి విజయం విశాఖ పార్లమెంటు నుంచి లభించింది. కాబట్టి ఈసారి బీజేపీ కూడా విశాఖ పార్లమెంటు మీద దృష్టి సారించింది. ఇక్కడి నుంచి మరి ఎవరు అంటే జీవీఎల్ నరసింహ గారి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. రెండో పేరు వచ్చేప్పటికి సీఎం రమేష్.
సీఎం రమేష్ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి పాత్ర వహించి రాజ్యసభ మెంబర్ అయ్యి ఆ తర్వాత ఆయన తెలుగుదేశం నుంచి బీజేపీలోకి వెళ్ళిపోయారు. ఈయన బేసికల్గా కడప ప్రాంతం నుంచి వచ్చారు. అలాగే మంచి వాగ్దాటి ఉన్నటువంటి వ్యక్తి, అలాగే ఎలక్షన్స్లో కూడా ఖర్చు పెట్టగలిగే సామర్థ్యం ఉంది, ఇండస్ట్రీస్ కూడా ఆయనకున్నాయి. కాబట్టి సీఎం రమేష్ కనుక అయినట్టయితే తెలుగుదేశం పార్టీ కూడా మనస్ఫూర్తిగా సహకారాన్ని అందించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విశాఖపట్నం పరిధిలో ఈ రకమైన మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి తెలియవస్తుంది. మరి అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేప్పటికి ఈసారి అసెంబ్లీ సెగ్మెంట్లో విష్ణుకుమార్ రాజుకి ప్రాతినిధ్యం ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఒకవేళ ఒప్పందం కనుక కుదిరినట్టయితే. ఎందుకంటే విశాఖపట్నం ఉత్తరం ఉత్తరం నుంచి ఆల్రెడీ విష్ణుకుమార్ రాజు ఒకసారి గెలిచి ఉన్నారు. పైగా ఆయన ఈ ప్రాంతంలో బాగా తిరుగున్నారు, ఇక్కడ సమస్యలు తెలుసు, అసెంబ్లీలో కూడా ఈ సమస్యను అనేక సార్లు ప్రస్తావించున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో ఆయనకి మంచి సత్సంబంధాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో విష్ణుకుమార్ రాజుకి ఇక్కడ అసెంబ్లీ సెగ్మెంటు ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఇక వచ్చేటప్పటికి బీజేపీ ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి దేవి ఈవిడ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని మనం అనుకున్నాం. గతంలో ఈవిడ ఒంగోలు నుంచి పోటీ చేస్తారని చెప్పి వార్తలు వచ్చాయి. అయితే ఈసారి అన్యోన్యంగా దగ్గుబాటి పురంధేశ్వరి దేవిని రాజమండ్రి పార్లమెంటు స్థానానికి నిలబెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు గట్టి పట్టుంది. ఎందుకంటే రాజమండ్రి బేసికల్గా ఎన్టీఆర్ వారసులన్నా, ఎన్టీఆర్ తన్నయ్య కూతురన్నా ఆ రాజమండ్రిలో ఎక్కువగా అభిమానం ఉండేటువంటి అవకాశాలు వారు భావిస్తున్నారు. అందుకని రాజమండ్రి నుంచి ఈసారి పోటీ చేయించాలని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే రాజమండ్రిలో ఉన్నటువంటి విషయంకి వచ్చేవాడికి ఈసారి ప్లస్ పాయింట్ ఏమవుతుందంటే జనసేన జనసేన ఈసారి పొత్తులో ఉండబట్టి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ రెండు జిల్లాల్లో కూడా జనసేనకి చాలా గట్టి పట్టు కనపడుతోంది. కాబట్టి జనసేన సపోర్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి విజయం సునాయాసంగా లభిస్తుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది ఏంటంటే దగ్గుబాటి పురంధేశ్వరి దేవిని ఎలాగైనా సరే ఈసారి గెలిపించుకోవాలి. ఎందుకంటే ఈసారి మళ్ళీ బీజేపీయే అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి ఊహాగానాలు చాలా గట్టిగా వెలువడుతున్నాయి. కాబట్టి కేంద్ర మంత్రి పదవి ఈసారి ఆవిడకి ఇచ్చి, ఇంతకాలం ఆవిడ కాంగ్రెస్ నుంచి వచ్చిన తర్వాత అంత పెద్ద పదవిలో ఎప్పుడూ కూడా లేదు. కాబట్టి ఈసారి ఎలాగైనా సరే ఆవిడకి కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలి, అందుకని గెలిపించుకోవాలి, గెలిపించుకోవడానికి సురక్షితమైనటువంటి స్థానం రాజమండ్రియే అని చెప్పేసి వాళ్ళు భావించి రాజమండ్రి నుంచి పోటీ చేయించే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి.
ఇంకా అరకు కాన్స్టిట్యుయెన్సీ, అరకు కనుక చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి చాలా గడ్డు పరిస్థితి ఎదురవుతోంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అరకు చాలా గట్టిగా ఉంది. అరకులో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా వైఎస్ఆర్సీపీ గట్టి విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయని విశ్వసనీయ వర్గాలు కానీ, ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ, అనేక రకాలైన వర్గాలు కూడా ఈరోజు అభిప్రాయపడుతున్నాయి. కాబట్టి ఈసారి బీజేపీ పార్టీ అరకు పా నుంచి కొత్తపల్లి గీత, ఈవిడ అంతకుముందు కూడా అరకు పార్లమెంటు నుంచి పోటీ చేసి గెలుపొందున్నారు. కాబట్టి ఈవిడ్ని అరకు నుంచి కనుక పోటీ చేయించినట్టయితే విజయం సునాయాసంగా లభించేటువంటి అవకాశాలను బీజేపీ పార్టీ లభిస్తుంది. కాబట్టి ఈసారి కొత్తపల్లి గీతకి అరకు స్థానాన్ని కేటాయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా అరకు విషయంలో పెద్ద అభ్యంతరాలు చెప్పకపోవచ్చు. ఎందుకంటే అరకు మీద వాళ్ళకి కూడా ఎంత పెద్ద హోప్స్ లేవు. హోప్స్ లేనప్పుడు అదే బీజేపీకి ఇచ్చేస్తే బెస్ట్ అనేటువంటి ఒక దృక్పథంతో కూడా ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం, జనసేన ఈ రెండు కూడా కొత్తపల్లి గీతకే కేటాయించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఒకవేళ పొత్తు కుదిరినట్టయితేనే చెప్తున్నాను ఇవన్నీ కూడా. ఇంకా మెయిన్ నరసాపురం. నరసాపురం ఇంతవరకు రెబల్ ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు రఘురామకృష్ణరాజు ఒక విధంగా ఢిల్లీలో కనుక చూసుకుంటే బీజేపీ అధినాయకత్వంతో కానీ బీజేపీ నాయకులతో కానీ ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ప్రతిరోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా వైఎస్ఆర్సీపీ విధానాల్ని ఎండగొడుతూ ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ కంట్లో నలుసులాగా, పక్కలో బల్లెంలాగా తయారయ్యారు. ఆయన ఎలాగైనా సరే ఈసారి గెలవాలి నరసాపురం నుంచి అని ఆలోచిస్తున్నారు ఆయన. అందుకనే ఇప్పటి వరకు కూడా ఆయన ఒక పలానా పార్టీ అని చెప్పి చెప్పట్లా. ముందు జనసేన అనుకున్నారు, తర్వాత తెలుగుదేశం పార్టీ అనుకున్నారు, ఇప్పుడు బీజేపీ వంతు వచ్చింది. బీజేపీ కూడా ఆయనకి పార్టీ టికెట్ ఇవ్వడానికి ఎటువంటి సంశయం కూడా చూపించదు. ఎందుకంటే కేంద్ర మంత్రులతోనూ అలాగే ప్రధానమంత్రి మోడీతోనూ రఘురామకృష్ణరాజుకి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాబట్టి నరసాపురం నుంచి బీజేపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు కనుక నిలబెట్టినట్టయితే తెలుగుదేశం, జనసేన కూడా పూర్తిగా హృదయపూర్వకంగా మద్దతు ఇచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజుని బీజేపీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. మరి తిరుపతి తిరుపతి కనుక చూసుకుంటే ఈసారి బీజేపీ పార్టీ తిరుపతిని కూడా కోరుకుంటోంది. తిరుపతి నుంచి రత్నప్రభని పోటీలోకి దింపేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈవిడ మొన్న కూడా బై ఎలక్షన్స్లో తిరుపతి నుంచి పోటీ చేశారు. ఓట్లు ఎక్కువ రాబట్టుకోలేకపోయినా అప్పటికి పొత్తులో లేరు. పొత్తులో లేకపోయినా కూడా ఆవిడ ఒక మంచి అధికారిగా ఆవిడకి పేరుంది, మంచి అడ్మినిస్ట్రేటర్గా కూడా పేరుంది. కాబట్టి రత్నప్రభని తిరుపతి నుంచి కనుక నిలబెడితే విజయం ఎక్కువగా లభిస్తుందని చెప్పేసి బీజేపీ భావిస్తోంది. మరి ఇంకొక ముఖ్యమైనటువంటి స్థానం ఏంటంటే రాజంపేట.
రాజంపేట నుంచి ఈ ఈసారి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అంటే అందరికీ తెలుసు. మనం ఉభయ రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు లాస్ట్ ముఖ్యమంత్రిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి విధంగా చెప్పాలంటే గట్టి పట్టు ఉంది రాజంపేట అటువంటి పరిసర ప్రాంతాల్లో. వాయల్పాడు తీసుకున్నా, లేకపోతే మిగతా ప్రాంతాలు తీసుకున్నా, చిత్తూరు తీసుకున్నా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబానికి గట్టి పట్టు ఉంది. కాబట్టి బీజేపీ అభ్యర్థిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కనుక నిలబెట్టినట్టయితే ఆయన కూడా గట్టి అభ్యర్థి. నిజం చెప్పాలంటే గట్టి అభ్యర్థి ప్లస్ ఆర్థిక స్థోమత కూడా ఎక్కువగా ఉన్నటువంటి అభ్యర్థి. కాబట్టి ఈసారి బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన సహకారంతో అక్కడి నుంచి పోటీకి నిలబడేటువంటి అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఇంకా హిందూపూర్ హిందూపూర్ కూడా ఈసారి బీజేపీ తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే హిందూపూర్ని హిందూపూర్ నుంచి ఈసారి స్వామి పరిపూర్ణానంద పేరు ఆయన వినపడుతోంది. ఎందుకంటే హిందూపూర్ వచ్చేప్పటికి బాలకృష్ణ కూడా అక్కడి నుంచే పోటీ చేయబోతున్నారు. కాబట్టి హిందూపూర్ కనుక తీసుకుంటే అక్కడ అభ్యర్థులు ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశాలే కనపడుతున్నాయి. స్వామి పరిపూర్ణానంద పేరు ఇంకా మనకి వెలుగులోకి రాలేదు, ఆయన టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి అక్కడి నుంచి ఆయన నిలబెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ అభ్యర్థులు కనుక విషయం కనుక చూసుకుంటే ముఖ్యంగా కైకలూరు కైకలూరు వచ్చేప్పటికి ఈ అసెంబ్లీ సెగ్మెంట్ కూడా బీజేపీ పార్టీ కోరుకుంటోంది. ఎందుకంటే కామినేని శ్రీనివాసరావు గతంలో ఈయన కైకలూరు నుంచి గెలుపొందారు. మంత్రిగా కూడా రాష్ట్ర మంత్రివర్గంలో పనిచేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడుతో కూడా ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు కోరుకుంటుంది ఏంటంటే తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్స్ కోరుకుంటున్నారు బీజేపీ పార్టీ, ఏడు పార్లమెంటరీ స్థానాలు కోరుకుంటున్నారు. ఏడు పార్లమెంటరీ స్థానాలు ఇస్తారా అంటే ఒక రెండు స్థానాలు తగ్గచ్చు, లేదా ఏడు నిలబడచ్చు, లేదా తొమ్మిది అసెంబ్లీలో ఒక రెండు పెరగచ్చు, లేదా ఎమ్మెల్సీ స్థానాలు ఏమైనా ఇచ్చి మీకు మేము సరిపెడతాము, కొద్దిగా మీరు తగ్గించుకోండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కోరచ్చు. అయితే బేసికల్గా వాళ్ళ క్యాండిడేట్స్ లిస్ట్ మాత్రం ఇవి కనపడుతున్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా ఈ క్యాండిడేట్స్కి ఎక్కువగా మద్దతు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి అడ్డు చెప్పకపోవచ్చు. అయితే ముఖ్యమైన పరిణామం ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసినప్పుడు ఇప్పుడున్నటువంటి లెక్క ప్రకారం చూసుకుంటే దాదాపు ఒక ఇరవై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ప్లస్ తొమ్మిది నుంచి పది వరకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్, అంటే దాదాపు ఇక్కడే ముప్పై ఐదు కాన్స్టిట్యున్సీస్ మరి ఉమ్మడి అభ్యర్థులుగా ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. తెలుగు తమ్ముళ్ళు అందరూ కూడా ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్ చేరుకొని ఈ పొత్తుల విషయం మీద ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు ఈ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుంచి గెలుపొందాలి అని చెప్పేసి వాళ్ళు ఎంతో కష్టపడి గ్రౌండ్ వర్క్ చేసుకొని ఉన్నారు. అయితే తెలుగు తమ్ముళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు హితవు చెప్తున్నారు. ఎందుకంటే పొత్తులో భాగంగా మనం అధికారంలోకి ఈసారి రావాలి కాబట్టి మీకు ఒకవేళ కనుక ఎమ్మెల్యే టికెట్లు రాకపోయినా కూడా బాధపడద్దు, మనకి నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, లేదా ఎమ్మెల్సీ కోటా కింద ఇస్తాను, లేదా రాజ్యసభ కోటా కింద ఇస్తాను, మీకు ఏదో విధంగా న్యాయం చేస్తానని చెప్పి తెలుగు తమ్ముళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కనబడుతోంది. కానీ ఏదేమైనా ఒకటి మాత్రం వాస్తవం, పొత్తులు కుదిరే అవకాశాలు చాలా మెండుగా కనబడుతున్నాయి. దానికి అనుగుణంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటి అభ్యర్థుల్ని ఈసారి నిలబెట్టే ప్రయత్నంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముందడుగు వేస్తున్నాయి. ఈ ముందడుగు మరి ఎంతవరకు వెళ్తుంది, ఏ విధంగా జరుగుతుందని రాజకీయ యవనికలు ఈ ముందు భవిష్యత్తులో మనం కూడా వేచి చూడాల్సిందే. అంతవరకు సెలవు, నమస్కారం.